చలి మామూలుగా లేదు. జరగకూడదు అనుకున్నాను, అదే జరిగింది. మళ్ళా ఇక్కడ మిలిటరీ వాళ్ళ దగ్గర చేతిలో గన్నులు ఉన్నాయి. మన అక్క ముందర ఎవడో ఒకటి బ్రేక్ కొట్టేయడం, ఇంకా వెనకాల స్పీడ్లో ఉంటుంది బండి, పోయి గుద్దేయడం. ఎక్కడ చూసినా యాక్సిడెంట్లే ఉన్నాయిరా బాబు. హాయ్ అండి, welcome to ఈరోజు వ్లాగ్. సో ఎలా ఉన్నారు అందరూ? మార్నింగ్ తొమ్మిది అవుతున్న టైము, చలి మామూలుగా లేదు, వణుకుతున్నాయి అట్లే మొత్తము. బయట వచ్చేసి ఫుల్ గాలి అనమాట. రెండు మూడు రోజుల నుంచి ఫుల్ చంపేస్తాను చలి అయితే. నా రూమ్లో కూడా బయట ఎలా ఉందో అలానే ఉంది. హీటర్ అడిగితే తీసివ్వరు. మనిషి ఎలా ఉంటాడు ఏంది అంత పట్టించుకోవడం లేదు. ఏం చేయాలా చేసి బండి స్టార్ట్ చేయమన్నారు. సో బండి అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు ఏంది కథ అనేది తెలీదు. పది గంటలకు వేరే వాడు మద్రసా నుంచి ఫోన్ చేస్తాడు. నిన్న కూడా అట్లే అయింది. ఈమె ఫోన్ చేసింది బండి స్టార్ట్ చేయమని, వాడు ఫోన్ చేసినాడు స్కూల్ దగ్గర రమ్మని. సో చూద్దాం ఈరోజు ఎలా ఉంటుంది ఏంది కథ అనేది. మొత్తము ఫుల్ నేను స్వెటర్ కూడా వేసుకోలే, పొద్దున స్వెటర్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా లోపల హీటర్ వేసుకుంటా. ఓకే చూద్దాం మేడం ఎక్కడ వెళ్తారు ఏంది కథ అనేది. చలో, ఇది జరగకూడదు అనుకున్నాను, అదే జరిగింది. మళ్ళా మేడం బండి స్టార్ట్ చేయమనింది. మేడం వచ్చి బండిలో కూర్చునేసింది. ఫోన్ చేసి వాళ్ళ కొడుకు కాల్ చేసినాడా, కొడుకు కాల్ చేసినాడా అడిగినాడు. లేదు లేదు అని చెప్పిన. మళ్ళా మేడంని తీసుకొని హాస్పిటల్కి దారిలో వస్తూ ఉంటే ఫోన్ చేసి ఫోన్ చేసినాడా మళ్ళా వాడు అని అడిగినాడు. ఫోన్ ఏం చేయలేదు బావా అన్నా నేను. సర్లే మా ఇంటికి రా అన్నాడు. ఓకే ఓకే అని చెప్పేసి పెట్టేసిన. మళ్ళీ మేడం వచ్చేసి నేను హాస్పిటల్లో ఉన్నది మా కొడుక్కి చెప్పొద్దు అని చెప్పింది. సో ఇలా ఉంటాయన్నమాట వీళ్ళ వీళ్ళ వీళ్ళది. సో ఇప్పుడే మిలిటరీ హాస్పిటల్ లోపలికి అయితే వదిలేసిన. వాళ్ళ చేతుల్లో గన్లు ఉన్నాయరా బాబు. మేడంని మిలిటరీ హాస్పిటల్ అయితే డ్రాప్ చేసిన ఎమర్జెన్సీ వార్డులో. లేట్ అవుతుందంట మేడంకి. సో అందుకే మేడం అయితే నువ్వు వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఒక మిస్ కాల్ ఒక ఫోన్ చేయి అని చెప్పినారు. సరే మేడం అని చెప్పేసి ఇంకా బయలుదేరేసినాను అనమాట. ఇక్కడ మిలిటరీ వాళ్ళ దగ్గర చేతిలో గన్నులు ఉన్నాయి. మన అక్క ఇంత చేతి చేత్తో ఉంది, పెద్ద పెద్ద గన్నులు, ఇంత లావుగా ఉంది. ఏమైనా ఎక్కువ మాట్లాడితే ఒకే బుల్లెట్ దింపి దింపి మళ్ళీ మాట్లాడతారు వాళ్ళు. ఆ గన్నులు చూస్తా అంటేనే నిజంగా ఏంద్రా రే గన్నులు ఇలా ఉన్నాయి ఏంద్రా రే అని. వీళ్ళది వెపన్స్ అంతా కొద్దిగా స్ట్రాంగ్గా వేరే వేరే లెవెల్లో ఉన్నాయి. మన ఇండియాలో మనం వచ్చేసి పోలీసుల దగ్గర ఎప్పుడు గన్నులు చూస్తుంటామో, అయినా రేర్గా చూస్తుంటారు, లేదా సినిమాల్లో చూస్తుంటారు. నేను ఇక్కడ అంటే బాడీ గార్డ్స్ వీళ్ళు చూస్తుంటారు, నేను లేదని చెప్పడం లేదు. కానీ నేను ఫస్ట్ టైం అయితే ఫస్ట్ టైం అయితే కాదు, సౌదీ గల్ఫ్ కంట్రీలో చూసిన చాలా దగ్గర పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళందరూ పిస్టోళ్ళు మొత్తం అంతా జోబులో అట్లా ఊగుతూ ఉంటుంది, అట్లా సైడ్లో పెట్టేసి ఉంటారు వీళ్ళు. అంటే ఎంట్రన్స్లో వచ్చేసి ఒక పెద్ద గన్ పెట్టుకున్నాడు.
అలా ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలా. వాళ్ళు ఆపుతారు, ఆపి మీ మీ అకామ అడుగుతారు, అడిగి దాని తర్వాత చూసి, దాని తర్వాత లైసెన్స్ చూసి, దాని తర్వాత ఎవరు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే హాస్పిటల్ లోపలికి ఎందుకు ఎవరున్నారు అని చూ చెప్పి ఎవరున్నారు అని చూస్తారు. ఇంకా కార్లో మేడం ఉంటే మేడంని చూసి ఇంకా సరే వెళ్ళు అని చెప్పేస్తారు, అంతే. ఇంకా వేరే ఎక్స్ట్రాలు ఏం మాట్లాడరు వీళ్ళు, అంత అదే అనమాట. ఇంకా పొద్దున మనకి డ్యూటీలు వచ్చేసి ఇలా ఉన్నాయి, ఇలా పడుండాయి. ఇంకా నేను వచ్చేసి మేడం వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నా. సో అక్కడికి వెళ్దాం, ఆయన ఏం చేస్తాడో, ఎక్కడ డ్యూటీ పడుతుందో ఏందో కథ తెలీదు, చూద్దాం చలో. అంటే నేనైతే ఇప్పుడు ఇంటికి దగ్గరలో ఉన్నా, ఒక యూటర్న్ కొడితే వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది. వీడు ఇప్పుడు ఫోన్ చేసి మద్రాసాకు రా అంటున్నాడు. ఏ మీ నాన్న నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ చేయమన్నాడు, నువ్వు చేయి ఫోను, నేను వచ్చేసి ఇంటి దగ్గర వచ్చేసిన అని చెప్పి. ఎవరు మాట వినాలా? వీడు ఫోన్ చేసి మద్రాసా దగ్గర రమ్మన్నాడు, వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే ఇంటి దగ్గర రమ్మన్నాడు, ఇంకా ఎవరు మాట వినాలి నేను? సో అందుకే నేను ఇంటి దగ్గర వచ్చేసిన, నువ్వు మీ నాన్నకు ఫోన్ చేయని చెప్పేసిన. సో ఇంటి దగ్గర అయితే వెళ్తున్నా, పదండి వెళ్ళిపోదాం. సో వచ్చేసిన ఇంటికి. ఇక్కడి నుంచి పని మనిషి వస్తుందంట, పని మనిషిని తీసుకొని ఆ మద్రసా దగ్గరికి వెళ్ళు అన్నాడు. అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్తారో ఏమో తెలీదు, చూద్దాం ఏం చేస్తారో ఏమో కథ వీళ్ళది. మామూలు పంచాయతీ కాదు, ఈ స్కూల్ పిల్లలందరూ ఉంటాయి ఇంట్లో. వాడిని అయితే ఇప్పుడే ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేశాను. అసలు ఏమైందిరా అంటే పని మనిషిని అయితే ఇక్కడి నుంచి పికప్ చేసుకొని నేరుగా అక్కడ వెళ్ళి వాడిని వేసుకొని మళ్ళీ పని మనిషిని వచ్చేసి వాళ్ళ అదే వాళ్ళ మేడం వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి అక్కడి నుంచి వాడిని ఇప్పుడైతే డ్రాప్ చేసిన. సో ఇంత జరిగిందనమాట. ఇంటికి కాదు హాస్పిటల్లో మేడం ఉంది, హాస్పిటల్కి అయితే వెళ్తున్నా. మేమైతే ఇప్పుడు టెన్ థర్టీ అవుతా ఉంది. ఇంకా మేడం ఎప్పుడు వస్తారో ఏమో తెలీదు, ఇంకా అక్కడికి వెళ్ళి వెయిట్ చేద్దాం. చలో వెళ్ళిపోదాం హాస్పిటల్కి. అయితే ఇక్కడ పోయే దారిలోనే సో ఇంటికి అయితే వచ్చాను అనమాట. వాటర్ బాటిల్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని వెళ్దామని. మళ్ళీ మేడం ఆడ ఎంతసేపు అవుతుందో ఏమో లేట్ తెలీదు. సో ఇంకా వెళ్ళిపోదాం పదండి. బయట వచ్చేసి మార్నింగ్ ఇక్కడ మార్నింగ్ నుంచి రెండు యాక్సిడెంట్లు అయినాయి. అక్కడ ఏదో రెడీ చేస్తున్నారు చూడండి. బిఎండబ్ల్యూ వచ్చేసి పెద్ద వ్యాన్కి టచ్ చేసింది. సో దానికి ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది అది. ఇక్కడ పొద్దున నేను వెళ్ళేటప్పుడు అప్పుడు ఒక యాక్సిడెంట్, ఇప్పుడు ఒక యాక్సిడెంట్. వీళ్ళు వచ్చేసి నైట్ టైంలో చేసుకోవచ్చు కదా ఈ వర్క్, వీళ్ళ వల్లనే ఈరోజు ఇలా రెండు యాక్సిడెంట్లు అయితే జరిగినాయి అనిపిస్తుంది కదా. సో ఈ బండి ఈ బండి ఈ బండి పోయి దానికి గుద్దింది, దానికి ఆ బండి వచ్చేసి దీనికి గుద్దింది. సో అక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది, ట్యాంకర్ ఉంది కదా, సో అక్కడైతే వర్క్ అయితే జరుగుతుంది. దీనమ్మ జీవితము. వాళ్ళు నైట్ టైంలో చేసుకోకుండా డే టైంలో వచ్చి దో ఇలా పొద్దు నుంచి రెండు మూడు యాక్సిడెంట్లు అయితే జరిగింది. నేను వెళ్ళేటప్పుడే జరిగింది, ఇప్పుడు ఇంకోటి జరుగుండదు. సో ఇలా జరుగుతూ ఉంది అనమాట వీళ్ళు చేసే పనులకి. పోలీసు వాళ్ళు కూడా వచ్చినారు ఈడ. ఇంకా నేను కూడా బయలుదేరుతున్నా, పదండి.
అసలు ఇక్కడ సిగ్నల్ తీసేయడానికి కారణం కూడా అదే అన్నమాట. యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. ఈ స్కూల్ డ్యూటీలు అంటే ఇక్కడ పక్కనే స్కూల్ ఉంది కదా, ఆ స్కూల్ వచ్చేసి ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది అనమాట. పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు, మూడు గంటల వరకు ట్రాఫిక్ ఉంటుంది ఫుల్. సో అందుకే సిగ్నల్స్ కూడా తీసేసినారు. ఇక్కడ చూసుకుంటే యాక్సిడెంట్లు మీద యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి, డ్యామేజ్లు కార్లకి. ముందర ఎవడో ఒకడు బ్రేక్ కొట్టేయడం, ఇంకా వెనకాల స్పీడ్లో ఉంటుంది బండి, పోయి గుద్దేయడం. సో ఇలా సౌదీలో, గల్ఫ్లో అంటే సౌదీలో కానీ కువైట్లో కానీ ఎక్కడైనా ఉన్నాయి యాక్సిడెంట్ మాత్రం రోజుకి ఎన్నో జరుగుతూ ఉంటాయి. సో ఇలా అన్నమాట. ఇంకా మేడం ఎప్పుడు వస్తుందో ఏమో తెలీదు, ఇంకా అక్కడికే వెళ్తున్నా. ఎట్లా రూమ్కి వెళ్ళి వాటర్ బాటిల్ అయితే తెచ్చుకున్నా. ఏ ఏ టైం అవుతుందో ఏమో తెలియదు. మేడం కూడా వాటర్ బాటిల్ కూడా తీసుకుని రాలేదు. సో అందుకే నేను charger, water bottle, biscuit packet తెచ్చుకున్నా. కూర్చొని అక్కడ వెళ్ళి ఇంకా మేడం ఎప్పుడు ఎప్పుడైనా రాని నేను ఆడ కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటా. ఫోన్ చూసుకునేదాం కూడా ఏం లేదు, వీడియో ఎడిట్ చేసుకుంటూ ఉంటా. ఓకే చలో వెళ్దాం. ఎక్కడ చూసినా యాక్సిడెంట్లే ఉన్నాయిరా బాబు, ఎక్కడ చూసినా అదే నాకు యాక్సిడెంట్లే కనిపిస్తున్నాయి. ఏమైందిరా అంటే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినా కదా, హాస్పిటల్కి వచ్చే దారిలో సో ఇక్కడ రైట్ తిరుగుతాం హాస్పిటల్కి, స్ట్రైట్ ఉంటుంది కదా, ఇక్కడ ఇది హాస్పిటల్. ఇక్కడి నుంచి వచ్చి ఇట్లా కట్ చేసి ఉన్నాడు రైట్. పెద్ద బండి అది, ట్రక్, ఈచర్ లాగా, అంటే పెద్దది, డివైడర్ ఎక్కి చేసి ఉన్నాడు, గుద్దేస్తున్నాడు వెళ్ళి. ఇంకా ఆడ పోలీసులు వచ్చిండారు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. ఇంకా ఫైన్ చాలా ఫైన్ పడుతుంది. ఈ రోడ్ అయితే పెద్ద బండ్లు కాదు, తెలిసి తెలి తెలిసిపోతే ఇంకా ఫైన్ మామూలుగా ఉండదు. సో ఎలా ఎలా జరుగుతుంది చూడండి ఈరోజు అంతా. మేడంకి అయితే మే మిస్ కాల్ ఇచ్చిన, కాల్ చేసినారు, టైం పడుతుంది ఇంకా అని చెప్పినారు. చూద్దాం ఎప్పుడు వస్తారో ఏమో తెలీదు, ఇంకా లేట్ అవుతుందంట. ఇంకా నేనైతే ఇక్కడ వెయిట్ చేయాలా. అసలు అలారం పెట్టుకునే పనే లేదు, మేడం కరెక్ట్గా కొట్టేస్తున్నారు ఫోను. నేను థర్టీకి నేను పెడతా కరెక్ట్గా అలారము, కానీ నైన్ థర్టీకి కరెక్ట్గా మేడం ఫోన్ చేస్తున్నారు. లేదంటే పది గంటలకు కరెక్ట్గా వాడు ఫోన్ చేస్తాడు స్కూల్ నుంచి. సో అలా నడుస్తుంది అనమాట. లేచిన వెంటనే డ్యూటీ, ముఖానికి నీళ్ళు కొట్టినామా, బ్రష్ చేసినామా, ఫ్రెష్ అయినామా, ఇంకా వెళ్ళిపోయినామా, అంతే. అట్లా ఉండాల. పొద్దున లేచి ఆరు గంటలకి బండ్లు కడగాది కడిగేది అదంతా ఏం పంచాయతీలే నాకు. పర్లేదు బాగానే పడుకుంటా, రాత్రి ఒకటికి రెండుకి పడుకుంటా, పొద్దున తొమ్మిదిన్నరకి కరెక్ట్గా లేచేస్తా. సో అలా ఉందన్నమాట మన సిస్టమ్ ఇక్కడ. కదా ఒక వాటర్ బాటిల్ తెచ్చుకున్నా, ఇంకా దాని తర్వాత ఒక్క బిస్కెట్ ప్యాకెట్ ఉన్నింది, నిన్న మో మోఫిక్ బాయ్ కూడా తీసుకున్నాడు. ఇంకా నా దగ్గర ఒకటి ఉంటే ఇంకా ఇది తీసుకుని చేసిన. ఇంకా ఇది తినేసి కొంచెం కడుపు ఖాళీగా ఉంది, ఇంకా ఇది తినేసి మనం నింపుకుందాం కడుపుని. ఓకే, చూద్దాం మేడం ఎప్పుడు వస్తారో అనేది. హాస్పిటల్లో కూర్చోనే ఇంకో డ్యూటీ చెప్పింది మేడము, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, వాళ్ళ కొడుకు వాళ్ళ ఇంటి దగ్గరే అది. అదేదో అప్పుడే ఫోన్ చేసి ఉంటే నేను వెళ్ళి ఆ కవర్ ఎందుకు తీసుకుని వచ్చేసి ఉంటాను కదా. డబుల్ డబుల్ వర్కులు చెప్తారు. ఇప్పుడు మళ్ళా అక్కడ వాళ్ళ కొడుకు వాళ్ళ ఏరియాలో ఉండే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి కవర్ తీసుకొని మళ్ళా ఇక్కడికి రావాలంట. మేడంకి ఇంకా లేట్ అవుతుందంట. ఈ రోజు మాత్రం వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగే. పదండి వెళ్ళి ఒక టెన్ ట్వంటీ మినిట్స్ తీసుకొని త్వరగా వచ్చేద్దాం. ఇదే క్రేన్ వచ్చిండు అదే తీసేదానికి. ఇంకా వెళ్ళిపోదాం పదండి, పోలీసులు చూస్తే ఇబ్బంది నాకు కదా. క్రేన్ వచ్చిండు అది తీసేదానికి, బండి ఎంత పెద్ద పైకి లేపేసి ఉండదు, ఇంకా లేపి ఇంకా సైడ్లో పెట్టేసి ఉంటుంది. పోలీసులు కూడా అక్కడే ఉన్నారు. వీళ్ళంతా ట్రాఫిక్ పోలీసులు అనమాట. గ్రీన్ కలర్ కార్స్లో కారులో ఉంటుంది, గ్రీన్ వైట్ మిక్స్ ఉంటుంది అనమాట వీళ్ళ కారు. సో ఇక్కడ వచ్చేసి చాలా చాలా రకాలుగా ఉన్నాయి పోలీసులు డిపార్ట్మెంట్స్. సో మొత్తానికి అదైతే తీసి పక్కన పెట్టేసినారు. ఇంకా ఫైన్ ఎంత వేస్తారో ఏమో తెలీదు పాపం వానికి. వచ్చేసిన అనమాట మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. సో ఇక్కడ పైన కనిపిస్తాం కదా, ఇది వచ్చేసి డ్రైవర్ వాళ్ళ రూమ్. సో ఇప్పుడే ఆ డ్రైవర్ అయితే స్కూల్ డ్యూటీకి అయితే బయలుదేరినాడు. నేనైతే బెల్ కొట్టినా తీసుకుని వస్తుందని చెప్పి లోపలికి పోయింది. చూద్దాం ఏం తీసుకుని వస్తుంది ఎందుకు కథ అనేది. అంటే పెద్ద కవర్ తీసుకుని వచ్చేసిందేమో అనుకుంటే ఏంది బ్రో ఇది, లోపల టిష్యూ ఉంది, టిష్యూ లోపల అది ఏదో ఏదో ఉంది, అది ఏంటో తెలీదు. ఇంకా అది మేడంకి ఇచ్చేద్దాం, మేడం ఏం చేసుకుంటుందో దాంతో. నేను దీనికోసం ఇంత దూరం వచ్చిన చూడండి, ఏమున్నా వదలరు వీళ్ళు. ఎంత చిన్న సామాన్ నుంచి పెద్ద సామాన్ ఉన్నా కూడా పోవాల్సిందే. అయ్యో ఓకే, ఇంకా డైరెక్ట్ హాస్పిటల్కి తొక్కేద్దాం పదండి సర్రని. హాస్పిటల్కి అయితే వచ్చేసాను, ఇంకా వెయిటింగ్లో అయితే ఉన్నాను. మేడం ఇంకా ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు. టైం అయితే ఇప్పుడు కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీ అవుతా ఉంది. ఇప్పుడు పొద్దున్న తొమ్మిది గంటలకు వదిలింది. దాంట్లో ఒక గంట మద్రసా డ్యూటీ పోయి వెళ్ళొచ్చిన, ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు అలా పోయి వచ్చిన, మూడు గంటలు అయిపోయింది. ఇంకా ఎంతసేపు పడుతుందో ఏంది కథ అనేది.
మొత్తానికి రూమ్కి వచ్చి నీట్గా ఫేస్ వాష్ అంతా చేసుకొని, ఇప్పుడు నిన్న డ్యూటీ పడిపోయింది, సో అందుకే బట్టలు ఆరలేకపోయినా. సో ఇప్పుడైతే మొత్తం బయట అయితే లైన్గా వేసేసినాను అనమాట. ఇప్పుడైతే వేసేసాను. మౌఫిక్ బైక్ డ్యూటీ పడింది, వెళ్తున్నాడు. నిన్న ఇక్కడ మా ఏరియాలోనే మా ఇల్లులు నాలుగు ఇల్లులు దాటుకొని ఒక బీహార్ అంకుల్ ఉన్నాడు. ఆయన వచ్చేసి చికెన్ బిర్యానీ ఏదో ఇచ్చినాడంట. ఇంకా అదైతే తీసుకొస్తాడు, అదే వేడి చేసి అదే తినేయడమే. అన్న డ్యూటీకి వెళ్ళి వచ్చినాక తినాలా. సో ఇప్పుడైతే తీసుకుని వచ్చి ఇచ్చేసి వెళ్తానన్నాడు. సో చూడండి, మౌఫిక్ బాయ్ అయితే ఇప్పుడే వచ్చిన డ్యూటీ నుంచి. టైం అయితే ఇప్పుడు నాలుగు అవుతుంది. ఆయన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి సో ఇప్పుడే వచ్చినాడు. ఆయన అయితే ఈ రైస్ తినడు, ఇంకా కొద్దిగా బిర్యానీ రైస్ ఉంటే అది తింటున్నాడు. దాని తర్వాత మ్యాగీ అయితే చేసుకున్నాం.
ఇంకా ఈరోజు మధ్యాహ్నం ఫుడ్ అయితే ఇదే అనమాట. ఇంకా నైట్ వచ్చేసి పప్పు ఉంది. ఇంకా దాంట్లో దాంట్లో మనం వచ్చేసి కుబూస్ ఏమైనా తీసుకుని వచ్చి దాంతో తినేయడమే. చలో ఇంకా డ్యూటీలో ఏమైనా ఉంటే కలుద్దాం. టైం అయితే ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడే తిన్నా. సో టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది ఇప్పుడు. వెళ్ళి రెండు రోజులైంది చెట్లకు నీళ్ళు పట్టి, ఎందుకంటే డ్యూటీలో అట్లా నాకు నిన్న మొన్న ఈవినింగ్ టైంలో. సో ఇంకా వెళ్ళి చెట్లకు అంతా బాగా నీళ్ళు పట్టేసి లోపల బయట అంతా అప్పుడు కలుద్దాం. బయట చలి మామూలుగా లేదు చూడండి. సాయంత్రం అయితే మన పరిస్థితి వచ్చేసి ఇదే, చెట్లకి నీళ్ళు పట్టడం. ఒక ఆన్ చేసిన, ఇంకా అది ఆఫ్ చేసిన కొంతసేపు తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసి ఇంకా అది ఇదంతా పట్టి అదంతా పట్టి ఇంకా బయట కూడా వెళ్ళాలా. సో అదనమాట. ఇప్పుడే తిన్నా కదా, కొద్దిగా వాకింగ్ చేస్తున్నా ఇక్కడే. ఫ్లవర్స్ కూడా బాగా వచ్చిండే ఇక్కడ. నీళ్ళు పట్టడం లేదు నీళ్ళు పట్టడం లేదు అని అరిచేస్తుంది మేడము, చచ్చిపోతాయి చచ్చిపోతాయని. చచ్చిపోయి మళ్ళీ బతికి వచ్చినాయి చూడండి కొత్త కొత్త ఫ్లవర్స్ అన్నీ. ఓకే చలో మొత్తం అంతా పట్టేసినాక చూద్దాం. సో ఇప్పుడే చెట్లకు నీళ్ళు పట్టడం అంతా అయింది. ఇంకా ఇక్కడ బయట చూసుకుంటే అది ఇంకా రెడీ చేస్తానే ఉన్నారు. మొత్తం ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఈ పక్క మొత్తం ఫుల్ ట్రాఫిక్లోనే ఉంది మొత్తం. మార్నింగ్ నుంచి ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్, యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి. చూసారు కదా పొద్దున చూపించాను మీకు. సో అది మొత్తానికి డ్యూటీ అంతా అయిపోయింది. చెట్లకు నీళ్ళు పట్టే డ్యూటీ కూడా అయిపోయింది. ఇంకా దాని తర్వాత మేడం కాల్ చేస్తే కాల్ చేయొచ్చు, లేదు లేకపోతే లేదు. ఇంకా ఈరోజు అయితే ఇంతే నా డ్యూటీ ఉండొచ్చు. చూద్దాం, ఏమైనా ఉంటే కలుద్దాం, లేదంటే డిన్నర్లో కలుసుకుందాం. Bye bye. బయట చలి ఎలా ఉందో నా నా రూమ్లో కూడా అంతే చలిగా ఉంది. సో మేడంకి హీటర్ అడిగితే దీని అమ్మ జీవితం ఏంద్రా వీడు హీటర్ గోలా హీటర్ గోలా అని అనుకోద్దండి. అట్లా ఉందన్నమాట రూమ్లో. నా రూమ్లో ఏం చేయాలా, హీటర్ అడిగితే మేడం అసలు ఇవ్వడం లేదు. ఇంకా సాయంత్రమే నాలుగు గంటలు తిన్నా కదా, ఫుల్ అయిపోయింది. నేనైతే తినలేదు, మోఫిక్ బాయ్ అయితే తినేసి వెళ్ళిపోయినాడు. ఇంకా ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఈరోజు నా ఫుల్ డే వ్లాగ్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.